హాయ్ ఫ్రెండ్స్, గల్జేరాకుతో పప్పు చేస్తున్నాను ఇవాళ. ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం గల్జేరాకును కోసుకోవాలండి. రోడ్డు పక్కన చక్కగా ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది గల్జేరాకు. ఇది 20 పైసలు బిళ్ళ ఆకారంలో ఉంటుంది. ఇది తెల్ల గల్జేరండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్గా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండవు ఈ ఆకు తినడం వల్ల. చూస్తున్నారు కదా, ఈ ఆకు ఇలా ఉంటుంది. ఇది నేను కోసుకొచ్చాను. చక్కగా శుభ్రంగా కడిగి దీన్ని అక్కర్లేని ఆకులు ఏమైనా ఉంటే తీసేసి, అలాగే ఇవి కాడలతో సహా సన్నగా తరుక్కోవచ్చండి, లేకపోతే ఆకులైనా గిల్లి వేసుకోవచ్చు. నేనైతే కాడలతో సహా సన్నగా తరిగి పప్పులో వేసేసుకుంటున్నాను. మొత్తం ఆకును చక్కగా అలా పట్టుకొని చక్కగా నైస్ కటింగ్ చేసేసుకుంటే ఎక్కడ మనకి ఏదో తింటున్నట్టుగా ఏమీ అడ్డం రావండి. కాడలు కూడా సన్నగా తరిగేసేసుకోవాలి ఆకంతా. కాడలు వచ్చినా కూడా ఏదో బచ్చల కాడల్లాగా ఉంటాయి, అంతే, బాగుంటాయి. ఇదిగోండి సన్నగా తరిగేసుకున్నా, చూసారు కదా. ఇప్పుడు మనం కావాల్సినంత పప్పు, నేనైతే ఒక కప్పు పప్పుని చక్కగా కడిగి నానబెట్టేసేసుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. చూస్తున్నారుగా, చక్కగా ఉడికొచ్చేసేసింది. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు నేను ఇందులో గల్జేరాకు వేసేస్తున్నాను. మాకు కరెంటు పోయిందండి, అందుకే కొంచెం ప్రాబ్లం. గల్జేరాకు వేసేసాను, చూస్తున్నారు కదా. పప్పు కాస్త ఉడికిన తర్వాత గల్జేరాకు వేసేసుకొని ఓసారి కలిపేసేసుకోండి. ఈలోపు చక్కగా చింతపండు కూడా మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకొని రసం కూడా తీసి చక్కగా పక్కన పెట్టేసేసుకోవాలి. అయితే వేడి నీళ్ళు పోసుకుంటే కనుక తొందరగా చింతపండు నానిపోతుంది. చక్కగా అలాగే రసం తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను కాస్త ఒక ఉల్లిపాయ అలాగే ఓ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుంటున్నాను. కచ్చాపచ్చాగా చక్కగా నేను కొంచెం పెద్ద ముక్కలుగానే తరిగి వేసానండి, అయినా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు కాస్త చింతపండు రసం కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుందాం. బాగుంటుందండి గల్జేరాకు పప్పు కూడా చాలా రుచిగా ఉంటుంది. చింతపండుకు బదులు మామిడికాయ వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే రుచికి కాస్త బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది. అది కూడా కాస్త మగ్గిన తర్వాత కారం వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటే మనకి గల్జేరాకు పప్పు సిద్ధమైపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఉడికిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. పోపు వేసేసుకొని కాస్త ఎండుమిరపకాయలు అలాగే ఇంగు కూడా వేసుకోండి. ఇదిగోండి, నేను పోపు అంతా చక్కగా పప్పులో వేసి కలిపేసేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్ గల్జేరాకు పప్పు చేసుకునే విధానంలో ఉంటుంది. చక్కగా బౌల్లోకి తీసేసుకున్నాను. బాగుందా? లైక్ చేయండి మా వీడియోని.